అందరికీ నమస్కారం. నేను మీ బీరప్ప. ప్రస్తుతము పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద అటు అధికార పక్షము ఇటు విపక్షాల మధ్య తీవ్రంగా మాటల యుద్ధం జరుగుతున్నది. అసలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కన్నా ముందు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుల వివరాలను తెలుసుకుందాం. ఎందుకు అంటే ఉమ్మడి రాష్ట్రంలో అత్యంత వెనకబడిన జిల్లాగా గుర్తింపు పొందిన ఈ మహబూబ్నగర్ జిల్లాని గతంలో చంద్రబాబు నాయుడు దత్తత తీసుకున్నాడు. ఆయన తర్వాత మన కేసీఆర్ గారు కూడా దత్తత తీసుకొని ఇరిగేషన్ ప్రాజెక్టులని కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో సస్యశ్యామలం చేస్తానని వాగ్దానం చేశారు. కానీ అది పూర్తి స్థాయిలో కాలేదు, పూర్తిగా సఫలీకృతం కూడా కాలేదు. అయితే రాష్ట్రం ఏర్పడకన్నా ముందు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన ప్రాజెక్టులు తీసుకున్నట్లయితే మేజర్ ప్రాజెక్టులో ఆర్డిఎస్ రాజోలీ బండ డైవర్షన్ స్కీమ్ అనేది ఒకటి ఉండేది. తర్వాత ప్రియదర్శిని జూరాల అనే ప్రాజెక్టు మరొకటి ఉండేది. ఈ రెండింటి ద్వారా దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాల వరకు ఆయకట్టుకు నీరు అందేది. అదేవిధంగా మీడియం ప్రాజెక్టులో తీసుకున్నట్లయితే కోయిల సాగరు, తర్వాత సరళ సాగరు, ఈ రెండింటి ద్వారా ఒక యాభై వేల ఎకరాల వరకు నీరు అందుతుండేది. వీటితో పాటుగా ట్యాంక్స్ దాదాపు ఐదు వందల ఇరవై ఆరు వరకు ట్యాంకులు, అంటే డిండి ప్రాజెక్టు లాంటి వివిధ రకాల ట్యాంక్స్, చెరువులు, వీటి ద్వారా కొంత మొత్తంలో సాగవుతున్నది. కానీ విస్తీర్ణం దృష్ట్యా పెద్దగా ఉన్నటువంటి ఈ జిల్లాకు పూర్తి స్థాయిలో సాగునీరు అందక ప్రజలు వలసపోయారు. వలస జిల్లాగా పేరు పొందింది. అయితే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో, ఈ ఏర్పడిన అనంతరము కేసీఆర్ ప్రభుత్వము ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కొత్తదాన్ని ప్రారంభించింది. రెండు వేల పదిహేను జూన్లో ఇక్కడ ఎక్కడ అంటే కరివెన దగ్గర శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి రెండు దశల్లో పనులు చేయాలని నిర్ణయించారు. అంటే మొదటి దశలో ఆ సాగునీరు, తాగునీరు మరియు పారిశ్రామిక అవసరాలకు కంప్లీట్ చేసిన తర్వాత రెండో దశలో త్రాగునీరు, అదేవిధంగా సాగునీరు. ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, తర్వాత రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లాలకు పన్నెండు పాయింట్ ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనే దృఢ సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆరు రిజర్వాయర్లు ఏర్పాటు చేశారు. అది ఒకటి కరివేన, నార్లాపూర్, ఏదుల, వట్టెం, లక్ష్మీదేవిపల్లి, ఉద్దండపూర్. ఈ ఆరు రిజర్వాయర్లను నింపి అక్కడి నుంచి వివిధ ఫీడర్ ఛానల్ ద్వారా సాగునీరు అందించే ఉద్దేశంతో ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అంచనా వేయడం జరిగింది. అయితే మొదటి దశ పనులు ప్రారంభించిన అనంతరము ఈఏసీకి సమర్పించాల్సినటువంటి డిపిఆర్ అనేది పూర్తి స్థాయిలో సమర్పించక కేంద్రం నుంచి పర్యావరణ అనుమతులు అందలేదు. ఈఏసీ అంటే ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ కింద పనిచేసేటటువంటి ఒక కమిటీ. అది అనుమతులు ఇస్తేనే ఈ ప్రాజెక్టు ముందు పడుతుంది. అయితే రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిదవ ఈఏసీ సమావేశంలో అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతుందో ఇది నిబంధనలకు అనుగుణంగా లేదు అనే ఉద్దేశంతో దాన్ని కొట్టివేయడం జరిగింది. అంటే యాక్సెప్ట్ చేయలేదు. అయితే రెండో దశలో ఈ అనుమతులు రాక రాకకుండా ముందే ఈ రెండో దశ పనులు కూడా ప్రారంభించారు. అయితే నలభై తొమ్మిదవ ఈఏసీ సమావేశంలో మా అనుమతులు లేకుండా మీరు పనులు ప్రారంభించారన్న ఉద్దేశంతో నూట యాభై మూడు కోట్ల మేర ఈ నష్టపరిహారాన్ని విధించడం జరిగింది. ఇది ఈ విధంగా ఉంటే దీనికి వచ్చేటటువంటి నీటి లభ్యత అంటే సంవత్సరంలో ఒక రెండు నెలల పాటు రోజుకు ఒకటిన్నర టీఎంసీల చొప్పున ఎత్తిపోసి మొత్తం తొంభై టీఎంసీల నీటిని ఈ ఆరు రిజర్వాయర్లో నింపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఈ బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ కావచ్చు, తర్వాత అంతకన్నా ముందు బచావత్ ట్రిబ్యునల్ కావచ్చు, కృష్ణా నదిలో ఉన్నటువంటి మొత్తం వాటాలో మన వాటా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల వరకు ఉంటుంది. అయితే ఈ టీఎం ఈ ఈ వాటిని వాడుకోకుండా వివిధ రకాల కుర్రీలు పెట్టుకొని అటు కేంద్రంతో సఖ్యత లేకుండా వివిధ కారణాల దృష్ట్యా దీన్ని ప్రోలాంగ్ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఏంటంటే ఒక నలభై టీఎంసీల నీటిని వాడుకుంటందుకే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము కేంద్రానికి సిడబ్ల్యూసికి లేఖ రాసింది, మనకున్న వాటా ఇంత అని వీళ్ళంటే మీరు గతంలో కేవలం ఏడున్నర టీఎంసీలు వాడుకుంటందుకే మీరు లెటర్ రాసిరని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఉంటుంది. ఈ రెండు వాదనలో ఏది వాస్తవం అనేది రాబోయే రోజుల్లో ఈ సమావే అసెంబ్లీ సమావేశాల్లో తేటతెల్లం అవుతుంది. దాన్ని మనం ఎంతవరకు వాళ్ళు వాస్తవాలను బహిర్గతం చేస్తారో వేచి చూద్దాం. నమస్తే, ధన్యవాదాలు.